శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సులు. శ్రీ విళంబనామ సంవత్సరం నేటి పంచాంగంలో ఈరోజు మాఘమాసం ది ఆరు మూడు రెండు వేల పంతొమ్మిదో తేదీ బుధవారం. ఈరోజు మాఘ అమావాస్య రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉంది. శతభిషం రాత్రి ఆరు గంటల పది నిమిషాల వరకు ఉంది. సిద్ధయోగం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల వరకు, చతుష్పాత్కరణం ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంది. వర్జ్యం రాత్రి ఒంటి గంట పదహారు నిమిషాల లగాయతు మూడు గంటల మూడు నిమిషాల వరకు కొనసాగుతుంది. అమృతకాలం ఉదయం పది గంటల ఐదు నిమిషాల నుంచి పదకొండు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంది. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషాల లగాయతు పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంది. ద్వాపర యుగాది వేడి వాతావరణంగా ఉండేటువంటి అవకాశం ఉంది. మరి ఈరోజు నేటి గ్రహస్థితిని చూసినట్టయితే రవి పూర్వభాద్ర మొదటి పాదంలోను, చంద్రుడు కుంభరాశిలోను సంచరిస్తున్నారు. కుజుడు భరణీ నక్షత్రం రెండో పాదంలోను, బుధుడు ఉత్తరాభాద్ర ఒకటో పాదంలో వక్రించి రాత్రి నాలుగు గంటల రెండు నిమిషాలకు ప్రవేశిస్తున్నాడు. గురుడు జ్యేష్ఠ నాలుగో పాదంలోను, శుక్రుడు శ్రవణ నక్షత్రం మొదటి పాదంలోను, శని పూర్వాషాఢ నాలుగో పాదంలోను, రాహు పునర్వసు నాలుగో పాదంలోను, కేతువు ఉత్తరాషాఢ మొదటి పాదంలోను సంచరిస్తూ ఉన్నారు. ఇక నేటి రాశి ఫలితాలు చూసినట్టయితే ముందుగా మేషరాశి. మేషరాశి వారికి మరి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఈరోజంతా కూడా విద్య, ఉద్యోగ, వ్యాపారాది సకల కార్యక్రమాల్లో కూడా మరి ఈరోజు అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. మీరు చేపట్టే ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని మీరు పొందేటువంటి అవకాశం ఉంది. మానసిక శక్తిని పొందుతారు. శారీరకంగా కూడా తగిన శక్తిని పొందడం వల్ల మీరు చేసేటువంటి ప్రతి పని కూడా విజయవంతమైనటువంటి అవకాశం ఉంది. ఇంట్లోనూ బయట కూడా మీకు పూర్తి సహకారం లభిస్తుంది. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. మనసంతా కూడా ఆహ్లాదంగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఆర్థికంగా బలంగా ఉత్తేజంగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా మాత్రం ఈరోజు కొంత బీపీ, షుగర్ వంటి సమస్యలతోటి ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఎదుర్కోవచ్చు. విద్యా వైద్య రంగంలో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఈరోజు అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. రియల్ ఎస్టేట్, కళారంగంలో ఉన్నటువంటి వ్యక్తి వారికి, ఆక్వాకల్చర్ వారికి కూడా, రాజకీయ నాయకులకు కూడా ఈరోజు అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. ఇతర రంగాల్లో పనిచేసిన స్త్రీ పురుషులు వ్యక్తులు అందరికీ కూడా మరి ఈరోజు అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. తదుపరి వృషభ రాశి.
వృషభ రాశి వారికి మరి ఈరోజు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా ఉత్సాహం, ఉత్తేజం లభిస్తుంది. ఈరోజంతా మీరు చేసేటువంటి ప్రతి పని ఉత్సాహంగా ముగుస్తుంది. అన్నీ కూడా విజయవంతం అవుతాయి. ఈరోజు నూతన ఉద్యోగ లాభం కలిగేటువంటి అవకాశం ఉంది. నూతన వ్యాపార లాభం, అన్నింటా కూడా సకల లాభాలు కలుగుతాయి. ఈరోజు చేసేటువంటి ప్రతి పని కూడా సఫలీకృతం అయ్యి దానివల్ల వచ్చేటువంటి లాభాల స్వీకరణ చేస్తారు. ఈరోజంతా కూడా మీకు అద్భుతమైనటువంటి మంచి ఫలితాలతోటి గడిచేటువంటి అవకాశం కనబడుతోంది. విద్య, వైద్య రంగంలో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఈరోజు అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. కళారంగంలో ఉన్నవారికి, రాజకీయ నాయకులకి, ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ వారికి సామాన్యమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇతర రంగాల వారికి, స్త్రీ పురుషులకి అందరికీ కూడా మంచి ఫలితాలు ఉంటాయి. తదుపరి mithuna rasi. mithuna rasi వారికి మరి ఈరోజు స్పెక్యులేషన్ లాభిస్తుంది. అనూహ్యమైనటువంటి ధనయోగం కలుగుతుంది. హఠాత్తుగా లాటరీ లాంటివి తగలచ్చు. ఇంతకుముందు లేనివి వస్తువులు మీ ఇంటికి వచ్చి చేరేటువంటి అవకాశం ఉంది. మీకు కొన్ని బహుమానాలు వచ్చి చేరేటువంటి అవకాశం ఉంది. విదేశీ వస్తు సంచయం కలుగుతుంది. నూతన కార్యక్రమాలు చేపట్టాలన్న ఉత్సాహంతో మీరు మీరు చేసేటువంటి అన్ని పనులు కూడా ఈరోజు సక్రమమైనటువంటి మార్గంలో నడవడంతో మీకు అన్నీ కూడా అనుకూలమైనటువంటి విజయాన్ని సంప్రాప్తించేటువంటి అవకాశం కనబడుతోంది. మధ్య మధ్య మీరు చేసేటువంటి చిన్న చిన్న పెట్టుబడులు కూడా మరి ఈరోజు చక్కగా అభివృద్ధిలోకి వచ్చి చక్కటి మంచి ఆర్థిక ప్రోత్సాహాన్ని మీకు లభించేటువంటి అవకాశం ఉంది. విద్యా ఉద్యోగపరమైనటువంటి రంగాల్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఈరోజు అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్, కళారంగాల వారికి సామాన్యంగా ఉంటుంది. ఇతర రంగాల్లో పనిచేసినటువంటి స్త్రీ పురుషులు అందరికీ కూడా సామాన్యంగా ఉండే అవకాశం ఉంది. తదుపరి karkataka rasi. karkataka rasi వారికి మరి ఈ రోజంతా కూడా వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. అనూహ్యమైనటువంటి సమస్యల్ని నెత్తి మీదకి రావచ్చు. తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఈరోజు మీరు ఎక్కువ సమస్యలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు మీకు సరైన డైరెక్షన్ ఇవ్వకపోవడం వల్ల మీరు చేసేటువంటి ప్రతి పనులను కూడా వ్యతిరేక ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. ఈ రోజంతా కూడా వాహన ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు వాయిదా పట్టడం లాంటి కార్యక్రమాలు జరగవచ్చు. అన్ని రకాల సకల వ్యక్తులకి కూడా మరి ఈరోజు సమస్యలతోటి రోజు ముగుస్తుంది. తదుపరి simha rasi. simha rasi వారికి ఈరోజు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సక్రమంగా పూర్తి చేసుకోగలుగుతారు. ప్రభుత్వపరమైనటువంటి సమస్యలన్నీ కూడా తీరతాయి. ప్రభుత్వం నుంచి రావాల్సిన అనుమతులన్నీ కూడా వస్తాయి. భాగస్వామి పక్షాలతో మంచి సత్సంబంధాలను కలిగి ఉంటారు.
భార్యాభర్తలు అందరూ కలిసి ఈరోజు విందు వినోద కాలక్షేపాలు చేస్తారు. మృష్టాన్న భోజనం చేస్తారు. సినిమాలు, షికార్లు వంటి కార్యక్రమాలతోటి ఈ రోజంతా కూడా చాలా సరదాగా ఉండేటువంటి అవకాశం ఉంది. అన్ని రకాల వ్యక్తులకి ఈరోజు అనుకూలం. రావాల్సినటువంటి పాత బాకీలన్నీ కూడా వసూలు అవుతాయి. ఆర్థికంగా పటిష్టంగా ఉంటారు. ఆరోగ్యంగా కూడా పటిష్టంగా ఉండేటువంటి అవకాశం ఉంది. విద్యా వైద్య రంగంలోని వ్యక్తులందరికీ కూడా ఈరోజు అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్, కళారంగంలోని వారికి, ఆక్వాకల్చర్ వారికి, రాజకీయ నాయకులకి కూడా అనుకూలమైన మంచి ఫలితాలు ఉంటాయి. ఇతర రంగాల్లో పనిచేసినటువంటి వ్యాపారులకి అందరికీ కూడా, స్త్రీ పురుషులకి ఈరోజు మంచి ఫలితాలు ఉండేటువంటి అవకాశం ఉంది. తదుపరి kanya rasi. kanya rasi వారికి మరి ఈరోజంతా కూడా తీవ్రమైనటువంటి మానసిక వేదన, ధైర్యాన్ని కోల్పోవడం, శక్తి క్షీణించడం, శారీరక మానసిక సమస్యలతోటి ఇబ్బందులతోటి ఈరోజంతా కూడా ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. ఆరోగ్యరీత్యా మరి ఈరోజు వాహన ప్రమాదం కలగవచ్చు. సమాజ సకలమైనటువంటి కార్యక్రమాల్లోనూ కూడా అవరోధాలు, అడ్డంకులతోటి ఈ రోజంతా కూడా సమస్యాత్మకంగా ఉండేటువంటి అవకాశం ఉంది. మిత్రులంతా కూడా శత్రువులుగా మారిపోయేటువంటి అవకాశం ఉంది. బంధువులు కూడా మీకు సరైన సహకారం ఇవ్వకపోవచ్చు. ఇంట్లోనూ వీధిలోనూ కలహ వాతావరణం ఎక్కువగా ఉండడంతో మీరు ఈ రోజంతా కూడా ఎక్కువగా మానసికంగా ఇబ్బంది పడేటువంటి అవకాశం కనబడుతోంది. ఆర్థిక సమస్యలు పెరుగుతాయి. రావాల్సినటువంటి బాకీలు వసూలు తగ్గిపోతుంది. మీకు కా అవసరమైనటువంటి ఆర్థిక వనరుల సమీకరణ చేసుకోలేక ఇబ్బందులతోటి సతమతమయ్యేటువంటి అవకాశం ఉంది. విద్యా వైద్య రంగంలో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఈరోజు ఏమాత్రం అనుకూలంగా లేదు. ఆర్థిక కళారంగంలో ఉన్న వ్యక్తులు కానీ, రాజకీయ నాయకులకు కానీ, రియల్ ఎస్టేట్ రంగం వారికి కానీ ఏమాత్రం అనుకూలం కాదు. ఇతర రంగాల్లో పనిచేసిన వ్యక్తులందరికీ కూడా ఈరోజు వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. తదుపరి thula rasi. thula rasi వారికి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. రాబోయే రోజుల్లో మీరు చేసేటువంటి పనులకు సంబంధించి పునాదులు వేసుకునేటువంటి అవకాశం కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆర్థికంగా చాలా బలంగా తయారవుతారు. ఈరోజు చేసేటువంటి ప్రతి పనులను కూడా విజయం మీ వెన్నంటి ఉండేటువంటి అవకాశం ఉంది. భార్య మిత్రుల సహకారం లభిస్తుంది. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. అన్ని విషయాలను కూడా మీకు అన్ని పనులు కూడా మీరు అనుకున్నదే తడవగా పనులు పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో మాత్రం బీపీ, షుగర్ వంటి సమస్యలను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి రావచ్చు. అన్ని రకాల వ్యక్తులకి ఈరోజు అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. తదుపరి vruschika rasi. vruschika rasi వారికి ఈరోజంతా కూడా ఆధ్యాత్మిక ప్రవచనాలతోటి, దైవక్షేత్ర సందర్శనాలతోటి, పుణ్యక్షేత్ర సందర్శనాలతోటి కాలం గడుస్తుంది. ఈరోజు అన్నదానానికి సంబంధించి డొనేషన్లు ఇవ్వడం, వివిధ రకాలైన వ్యక్తులకి దాన ధర్మాలు చేయడం లాంటి కార్యక్రమాలతోటి చాలా ఈరోజు బిజీగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఇంటా బయట కూడా మీకు పూర్తి సహకారం లభించడంతో మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని సాధించేటువంటి అవకాశం కనబడుతోంది. తదుపరి ధనుస్సు రాశి.
ధనుసు రాశి వారికి ఈరోజు కాస్త మెరుగైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. ధైర్య సాహసాలతో మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల ఈరోజు మీరు కొంత ఉత్సాహమైనటువంటి వాతావరణంలో కలిసి ఉంటారు. మీ బంధుమిత్రాలతో కలిసి విందు వినోద కాలక్షేపాలు చేస్తారు. మానసిక ధైర్యాన్ని, శక్తిని పెంపొందించుకుంటారు. మనోధైర్యాన్ని పొందుతారు. ఆరోగ్యపరంగా కాస్త వెనుకంజలో ఉన్నప్పటికీ కూడా ఈరోజంతా కూడా మంచి ఉత్సాహభరితమైన వాతావరణంలో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. అన్ని రకాల వ్యక్తులకి కూడా ఈరోజు సర్వసామాన్య శుభఫలితాలు కలిగేటువంటి అవకాశం కనబడుతోంది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజంతా కూడా సంపద సృష్టి చేయడం మీద, సంపదను పెంచుకోవడం మీద దృష్టి మళ్ళుతుంది. నూతన పెట్టుబడులు, బ్యాంకు లావాదేవీలు, ఆర్థిక సంబంధించిన వ్యవహారాల్లో బిజీగా ఉంటారు. ఇంటా బయట కూడా మీకు సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. భార్య మిత్రుల సహకారం పెరుగుతుంది. బంధుమిత్రుల సహకారం పెరుగుతుంది. సమాజంలో గౌరవ కీర్తి ప్రతిష్టలను పెంపొందించుకుంటారు. ఆధ్యాత్మిక విద్యా రంగాల పట్ల ఎక్కువగా ఆకర్షితులయ్యేటువంటి అవకాశం కనబడుతోంది. భవిష్యత్తు పట్ల ఎక్కువ ఆతృతని ప్రదర్శిస్తారు. తదుపరి kumbha rasi. kumbha rasi వారికి ఈరోజంతా కూడా మరి చక్కటి మంచి మానసిక స్థితి లభిస్తుంది. చేయాలనుకున్న పనులన్నీ చక్కగా నిర్ణయించుకుని సక్రమంగా పూర్తి చేయగలుగుతారు. మనోధైర్యం కలుగుతుంది. మానసిక శక్తి పెరుగుతుంది. ప్రభుత్వపరమైనటువంటి ఆంక్షలు అన్నీ కూడా రద్దు అవుతాయి. ప్రభుత్వం నుంచి రావాల్సిన అనుమతులన్నీ కూడా వచ్చి చేరతాయి. మీకు రావాల్సినటువంటి బాకీలన్నీ కూడా సమయానికి వచ్చి చేరడంతో మీరు చేయాలనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి మరి వ్యతిరేక ఫలితాలు కనబడుతున్నాయి. ప్రోత్సాహం సరైన ప్రోత్సాహం లభించకపోవడం వల్ల మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా వ్యతిరేక ఫలితాలు అన్నింటా కూడా సమస్యాత్మకంగా ఉండేటువంటి అవకాశం కనబడుతుంది. మానసిక ఆందోళనకు గురవుతారు. మానసిక శక్తి క్షీణిస్తుంది. చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా వ్యతిరేక ఫలితాలు ఉండడంతో, బంధుమిత్రుల సహకారం లోపించడంతో అన్నింటా కూడా ఒత్తిడికి గురయ్యి మరి మన మనోధైర్యాన్ని కోల్పోయేటువంటి అవకాశం కనబడుతుంది. ఇటువంటి ఖచ్చితమైనటువంటి రాశి ఫలితాల కోసం మరి నాచే రచించబడిన శ్రీ వికారినామ సంవత్సర భవిష్య పంచాంగాన్ని సేకరించండి. జ్యోతిష ఆధ్యాత్మిక వాస్తు విషయాల కోసం ఎన్ఆర్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం.